గృహజ్యోతి ఉండగా నష్టాలేలా? కాంగ్రెస్ సర్కార్ రాష్ట్రంలో గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తామని చెబుతున్నది. ఈ పథకం కింద రెండు వందల యూనిట్లు విద్యుత్తును ఉచితంగా అందిస్తున్నట్టు పేర్కొన్నది. పాత బస్సులో ఎక్కువగా గృహ వినియోగదారులే లేరు ఉన్నారు. వీళ్ళు అధిక అధిక మొత్తం పేదలే. రెండు వందల యూనిట్ల ఉచితమైనప్పుడు నష్టాలు ఎలా అనే ప్రశ్న తలెత్తుతున్నది. ఇక్కడ బిల్లుల పెండింగ్లు పెండింగ్లో ఉన్నాయని వసూలుకు వెళ్లిన సిబ్బందిపై స్థానికులు దాడి చేస్తున్నారని ప్రభుత్వం చెబుతున్నది. ఇలా పాత బస్తీని సాకుగా చూపి తెలంగాణ విద్యుత్ వ్యవస్థ మొత్తం ఆదానికి తాకట్టు పెట్టే కుట్ర రేవంత్ సర్కార్ చేస్తుందని విమర్శలు వస్తున్నాయి. ఇక గుజరాత్, ముంబై తదితర ప్రాంతాల్లో ఆదాని, టాటా పవర్ కంపెనీలు కొన్ని ప్రాంతాలను కైవసం చేసుకున్నాయి. ఇక అప్పుడు తప్పు ఇప్పుడు ఒప్పు. బహిరంగ టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో ఎంఓయు ద్వారా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నుంచి గత కేసీ గత కేసీఆర్ ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేస్తే తప్పు అని ఏకంగా దీనిపై విద్యుత్ విచారణ సంఘాన్ని వేసి ప్రభుత్వం విచారణ జరుపుతున్నది. ఇక భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్లను ప్రభుత్వ రంగంలోని బిహెచ్ఈఎల్కు అప్పగించినందుకు గగ్గోలు పెడుతున్నది. ఇక మరి టెండర్ లేకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆదాని గ్రూప్కు రాజధానిలోని ఓ కీలక ప్రాంతాన్ని అది ఓ ప్రైవేట్ కంపెనీకి ఎలా అప్పగిస్తారన్న ప్రశ్న తలెత్తుతున్నది. ఇక కేసీఆర్ హయాంలో ఒక ప్రభుత్వంతో మరో ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలతో ఒప్పందం చేసుకుంటే తప్పు, ఇప్పుడు ప్రభుత్వం ఓ ప్రైవేట్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంటే ఒప్పు ఎలా అవుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఏకంగా ప్రకటన చేయడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దావోస్లో ఆదానితో రేవంత్ కుదిరిన సంబంధం మరింత పటిష్టమైందని, ఇక క్రమంగా అన్ని రంగాల్లో ఆదానికి రేవంత్ రెడ్డి కార్పొ కార్పొరేట్ పరుస్తున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. ఇక మున్ముందు జరిగేది ఇదే. విద్యుత్ సవరణ చట్టం ప్రకారం రాష్ట్రంలో విద్యుత్ పంపిణీ వ్యవస్థ ఫ్రాంచైజీలుగా మారిపోతుంది. అంటే ఇప్పుడున్న దక్షిణాది తెలంగాణ, ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల్లోని ప్రాంతాలను ఫ్రాంచైజీలుగా ప్రైవేట్ సంస్థల చేతుల్లో పెడతారు. వేల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి విద్యుత్ పంపిణీ వ్యవస్థలను ఏర్పాటు చేశారు. వీటిపై పూర్తిగా గుత్తాధిపత్యం ఆదా ఆదానిదే అవుతుందని వెల్లడించారు. విద్యుత్ లైన్లు, డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ప్రైవేట్ చేతుల్లో ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తాయి. ఇప్పుడు వినియోగదారులు ఎప్పుడంటే అప్పుడు కనెక్షన్లు పొందుతారు. ఆదాని చేతుల్లోకి వెళ్తే వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడే కనెక్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏదైనా సమస్య సమస్య తలెత్తితే విద్యుత్ సిబ్బంది వచ్చి ఉచితంగా మరమ్మతులు చేసి వెళ్తున్నారు. ప్రైవేటు సంస్థల్లోకి వెళ్తే సేవలకు చార్ సర్వీస్ ఛార్జీలు వసూలు చేస్తారు. సేవలు పొందినందుకు వినియోగదారులు ఆదాని విధించే ఛార్జీలు భరించాల్సిందే. విద్యుత్ సవరణ బిల్లులను తాము అమలు చేయబోమని గత సీఎం కేసీఆర్ పలుమార్లు బహిరంగంగా ప్రకటించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కేంద్రం ముందు మోకరిల్లి విద్యుత్ సవరణ బిల్లును రాష్ట్రంలో అమలు చేసేందుకు సిద్ధపడింది. ఇక భవిష్యత్తులో వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించే రోజులు రాబోతున్నాయి.